వచ్చిన మీకు ఆనందం, వచ్చిన మీకు సంతోషం ఉందా లేదా? లేదన్నా, మాకు ఆనందం లేదు. ఒక్కరన్నా చెప్తారా? ప్రభు లేకపోతే కదా ఆనందం లేకపోవడానికి. అది పాయింట్. పరిశుద్ధాత్మ దేవుడు సంపూర్ణంగా ఆత్మను కుమ్మరిస్తా ఉన్నాడు ఇక్కడ. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. Praise the Lord. ఆర్భాటాలు కాదు కావాల్సింది ప్రభుకు, అందులు కాదు ప్రభు కావాల్సింది, ఏదో పెద్ద పేరు ప్రఖ్యాతలు కాదు ప్రభు కావాల్సింది. ఇదిగో ఆత్మతో సత్యముతో మనం ఆరాధించే విరిగి నలిగిన మనస్సు కావాలి ప్రభువుకు. అక్కడే ప్రభు ఉంటాడు. అది పశువుల పాకైనా దేనైనా పర్వాలేదు ప్రభువుకు. భ్రమపడ్డారు జ్ఞానులు. భ్రమపడి ఎక్కడికి వెళ్ళిపోయారు? బంగ్లా, రాజు బంగ్లాలోకి వెళ్ళిపోయారు. ఎక్కిపోయారు బంగ్లాకు. Praise the Lord. పశువుల పాకలోకి దిగి రావాలి మనం.